ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ నమస్కారం. ఒకటవ తేదీ ఫిబ్రవరి ఇరవై నాలుగవ సంవత్సరంలో ఒక నెల అయిపోయింది, మిగిలింది పదకొండు మాసాలే. సరే, గత మాసంలో అనేకమైనటువంటి శుభయోగాలు, శుభ సంఘటనలు, మోడీ గారు మనకి కశ్మీర్ వెళ్ళడం, అలాగే రామ జన్మభూమి స్వామివారి ప్రతిష్టాపన, ఒక ఉజ్వల భవిష్యత్తుకి నాంది పలికేటువంటి శుభతరుణం, అలాగే రాష్ట్రంలో కూడా మంచి సుభిక్షమైన పరిపాలన, ఆర్థిక అభివృద్ధి అన్ని కూడా బలంగా ఉన్నాయి. ఇక జనాలు కూడా మంచి ఆర్థికంగా అభివృద్ధిలో ఉన్నారు. అంటే వ్యసన పరులు, తప్పుడు మార్గంలో వెళ్లే వాళ్ళు నష్టాన్ని పొందుకుంటారు. సరే, ఉపోద్ఘాతం ఎందుకని ఈ రోజు మనం ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు ఉన్నటువంటి పన్నెండు రాశుల వారి ఫలితాలు ఎలా తెలుసుకుందాం. ఈ రాశి వారికి రోజు మేషరాశి వారికి ముందుగా శుభతరుణం, ఆనందయోగం, ఐశ్వర్యం, వస్తులాభం, విద్యాలాభం, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం, విద్యార్థిని విద్యార్థులు కూడా మంచి విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ విజయం సాధించే అవకాశం, ఆకస్మిక ధన ప్రాప్తి కూడా ఉంది. ఎవరికైనా ధనం ఇచ్చి ఉంటే తిరిగి వచ్చే అవకాశాలు, వస్తులాభం, వాహన యోగం, అలాగే నూతన గృహయోగం కానీ స్థలయోగం కానీ పొందుకునే అవకాశాలు కనపడుతున్నాయి. కుటుంబ సౌఖ్యం బాగా ఉంటుంది. సోదరుల మైత్రి, కుటుంబ సభ్యులు కలిసి ఏదైనా విదేశీయాన యాత్ర, తీర్థయాత్ర చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే సోదరులతో సఖ్యత వల్ల ఆస్తి పంపకాలు అనుకూలతలు, కోర్టు తగాదాలు మీకు అనుకూలంగా మారే అవకాశం కనబడుతోంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, నర్సరీ తోటలు, పూజ ద్రవ్య వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి పొందుకునే అవకాశం, కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో శుభయోగం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత, విద్యాలాభం, ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం, విదేశాలు కూడా సుస్థిర స్థానాన్ని పొందుకోవచ్చును. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలవంతమైన శుభయోగాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వివాహాదినిచ్చే తాంబూలాలకు శుభయోగాలు ఉన్నాయి. దేవాలయ సందర్శన మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రోజంతా అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారికి కూడా ధనము, ఆరోగ్యము, వస్తులాభము, వాహనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, శౌర్యము, ధైర్యము, ప్రయాణము, భాగస్వామ్య వ్యాపారంతో కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం, బంధుమిత్రుల సమాగమం, విందు వినోదాదుల్లో పాలు పంచుకోవడం, తీర్థయాత్ర సేవన, విదేశీయాన పర్యటన, విహారయాత్రలు చేసే అవకాశం, కళాకారుల క్రీడాగా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, రైతందరికీ పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల లాభాలు, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ సంబంధ వ్యాపారంలోనూ చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి అభివృద్ధి పొందుకోవచ్చు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో అభివృద్ధి, సోషల్ మీడియా, శారీ జర్నలిస్టుల వారికి అనుకూలమైన శుభస్థితి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలంగా ఉండబోతోంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారాల అభివృద్ధి, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకోవచ్చు, ఆస్తి పంపకాల అనుకూలతలు పొందుకోవచ్చు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలంగా ఉండబోతోంది. ఈ రోజంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం వీరికి నాలుగు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి ఫలితాలు విధంగా ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ధనధాన్య వృద్ధి, శుభవార్తా శ్రవణం, సంతాన యోగం, కుటుంబ సౌఖ్యం, రుణ విమోచనం, రోగనాశనం, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యపరం లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, జ్యోతిష్య పండితులకి, కులవృత్తుల వారికి, వేద పండితులు, పురోహితులు అనుకూలవంతర శుభయోగం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం, కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో మంచి అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో శుభయోగం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, విందు వినోదాదుల్లో పాల్పంచు, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. సినిమా రంగంలో మంచి వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానికల్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశం. తప్పకుండా వ్యాపారపరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అభివృద్ధి, ఉద్యోగస్తులకి ప్రమోషన్, ఇంక్రిమెంట్లు పొందుకునే అవకాశం, విదేశాల్లో కూడా స్థిరమైన ఉద్యోగం పొందుకునే అవకాశం, ఆస్తి పంపకాల్లో కూడా అనుకూలత. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కర్కాటక రాశి వారికి వజ్ర సువర్ణ ఆభరణ ప్రాప్తి, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, విద్యార్థిని విద్యార్థులకి లాభము, పోటీ పరీక్షల విజయము, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, భాగస్వామ్య వ్యాపారితో అనుకూలత, వ్యాపారాన్ని విస్తరించగలిగే అవకాశం కనపడుతోంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టోర్ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి అభివృద్ధి, సోషల్ మీడియా శాటిలైట్ జర్నలిస్టుల వారికి, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు మినపగుళ్ళు చింతపండు సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. వైద్యులకు వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, పాడి పరిశ్రమ పౌల్ట్రీ అభివృద్ధి పొందుకునే అవకాశాలు, వేద పండితులు పురోహితులు బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూల శుభస్థితి. నర్సరీ తోటలు పూజా వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit coins లాభాలు పొందుకోవచ్చు. కళాకారుల క్రీడా అభివృద్ధి, సినిమా రంగంలో మంచి లాభం. ఎల్ఐసి, మెడికల్ గృహ ఏజెంట్కి మంచి అభివృద్ధి, తప్పకుండా మీకు కాంట్రాక్ట్లు ఓకే అయ్యే అవకాశాలు బలం కనబడుతుంది, లేదా టార్గెట్ రీచ్ అవ్వగలిగే అవకాశాలు ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, విద్యాలయ వ్యాయామ వ్యాయామ చిట్ ఫండ్ ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి, రైతన్నలకి మంచి లాభాలు పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆనందకరమైన శుభయోగాలు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు కూడా ఈ విధంగా ఉన్నాయి. ధనయోగము, వృత్తి లాభము, ఉద్యోగ లాభము, విద్యా లాభము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యపరంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అదృష్ట యోగం, రైతన్నలకి పంట సానుకూలత, పూలు పళ్ళు, సూపర్ మార్కెట్, కిరాణం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థులకు విద్యాలాభం. లా పరీక్షల్లో కానీ, ఎంబీఏ లాంటి పరీక్షల్లో కానీ తప్పకుండా అనుకూలత, సీఏల పరీక్షల్లో బెటర్ ర్యాంక్ పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో శుభయోగం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ అభివృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకు మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం. కళాకారుల క్రీడాకారులకు విదేశాల్లో కూడా మంచి ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశం కనబడుతోంది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో మంచి లాభాలు. పట్టుదల బాగా ఉంటుంది. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, అనుకున్నటువంటి పని సాధించడం, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, రోగనాశనం, విదేశాల్లో కూడా స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశాలు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. పట్టుదల ఎక్కువగా ఉంటుంది, బంధులాభం బాగుంటుంది, ఇచ్చిన ధనం తిరిగి వచ్చే అవకాశం, అప్పుల బాధ నుంచి విముక్తి కలగడం, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, నూతన ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, ఆన్సైట్ ఆపర్చునిటీ పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళడం. తప్పకుండా ఈరోజు మీకు పెద్దవాళ్ల అనుగ్రహంతో కానీ, సోదరుల సహకారంతో కానీ, మిత్రుల వల్ల కానీ ఉద్యోగం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. మీ మాట తీరుతో, మీ ప్రవర్తన వల్ల మీరు ఉద్యోగాన్ని పొందుకుంటారు. ఇంటర్వ్యూలో నెగ్గురావడం ఖాయం. సినిమా రంగంలో, రాజకీయ రంగంలో కళాకారులు, క్రీడాకారులకి లాభాలు పొందుకోవచ్చు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు. పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించే అవకాశం. విదేశాల్లో కూడా స్థిర ఉద్యోగ ప్రాప్తి, వాహన యోగము, గృహ నిర్మాణం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, వ్యాపార ప్రాప్తి. రైతన్నలకి పంట సానుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు లాభాలు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్ల అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి లాభం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకు అభివృద్ధి పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారం లాభాలు పొందుకోవచ్చు. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతుల శుభస్థితి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి తమిళ వ్యాపారం లాభాలు. సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో కూడా మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యపరంలో లాభాలు పొందుకోవచ్చు. ధనయోగము, రుణ విమోచనం, ఉద్యోగ లాభం, ఆరోగ్యం, ఆనందమయ జీవనం ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. కాస్త వీరు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలండి. అంటే అతి సర్వత్రా వర్జయేత్ అనేటువంటి చందం వీళ్ళకి ఎక్కువ కనపడుతోంది. తొందరపాటుతనం, పెద్దవాళ్ళని ఎదిరించడం, అలాగే అనవసర పదార్థాలు తినడం మీకు నష్టం కలిగిస్తుంది. ఈ మూడు విషయాలు జాగ్రత్తగా ఉంటే అన్ని విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఈ మూడు విషయాల్ని కనుక మీరు ఫోకస్ చేసి వాటిని అన్వయిస్తే, వాటిని కనుక అనుకరిస్తే మీరు ఇవన్నీ కూడా నెగిటివ్ ఉంటుంది. సో దూకుడు లేకపోతే ధనలాభం, వ్యవహార లాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం. దూకుడు ఉంటే నష్టం. కళాకారుల, క్రీడాకారులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. రాజకీయ రంగంలో అభివృద్ధి ఉంటుంది. అలాగే సినిమా రంగంలో వ్యాపార లాభాలు ఉన్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం. రాజకీయ రంగంలో ముఖ్యంగా మంచి పదవి లభించే అవకాశం ఉంటుంది నిందారోపణ చేయకపోతే. రైతందరికీ పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు. ఇతరుల మాట వింటే వీరికి లాభం, అంటే పెద్దవాళ్ళ మాట వింటే వీరికి శుభం. ప్రభుత్వం వారి మాట వింటే లాభం, లేదా నకిలీ విత్తనాల బెడద ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్త. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు ఉన్నాయి. సోషల్ మీడియా, సర్వీ జర్నలిస్టుల వారికి అభివృద్ధి ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి శుభయోగం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, స్వర్ణకార వ్యాపారస్తులకి ఫైనాన్స్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు అభివృద్ధి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం.
విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం. తప్పకుండా మీకు ఒక ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చు. కానీ దుష్టుల సావాసం లేకపోతే ఇది శుభం జరుగుతుంది. ఉద్యోగ విషయంలో, విద్య విషయంలో దుష్టులతో కొనుక్కున్నట్టు మాత్రం ఉద్యోగాన్ని కోల్పోవడం లేదా విద్యా నష్టాన్ని పొందుకునే అవకాశం. విదేశాలకు వెళ్ళాలనే మీ తపన అనుకూలంగా ఉంటుంది. కాకపోతే దూకుడు, నకిలీ డాక్యుమెంట్స్ అంటే ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టడం వల్ల ప్రమాదం. ఆలోచించండి. అంటే ఇవే మీరు మార్చుకోవాల్సింది, లేదా నష్టపోయే అవకాశం, లేదా అనుకూల లాభాన్ని పొందుకునే శుభయోగం. ఇదే మీ రోజు మీకు అనుకూల శుభ ఫలితాలు చెప్పబడుతోంది. కానీ మనం మొదటి చెప్పినటువంటి మూడు విషయాల్లో జాగ్రత్తగా అంటే మీకు శుభము, లాభము, ఆనందం ఉంటుంది. లేదా నష్టం డ్రైవర్లు కానీ పెయింటర్లు కానీ మద్యపాన సేవన చేయకండి. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. కస్టమర్స్ని మోసం చేయడం వల్ల వారి వల్ల వంద మంది కస్టమర్స్ మీకు దూరం అయిపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్త. ఇదే మీ రోజు కొంత మిమ్మల్ని మీరు కనుక జాగ్రత్త చూసుకుంటే మిగతా అన్ని శుభాలు జరిగే అవకాశం ఉంది. ఏదేమైనా ఈరోజు భగవద్గీత పారాయణం చేయండి. ఒకటి నుంచి ఐదు అధ్యాయాలు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇదంతా కూడా మీకు శుభ సమయం. ఈ సమయాన్ని రెండు అంకెలు సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి ప్రతి చోట పట్టిందల్లా బంగారమే. ప్రతి చోట మీకు గౌరవము, ఆనందాన్ని పొందుకోవడమే. ఏ విషయంలో అయినా సరే మీకు శుభకరం, మంగళప్రదం, ఆనందయోగం, ఐశ్వర్యం, ఆరోగ్యం, శత్రునాశనం, మిత్రలాభం, బంధులాభం, సంతాన లాభం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసీ పిల్లల మధ్య సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సోదరుల మధ్య సఖ్యత, తప్పక ఆస్తి పంపకాల అనుకూలతలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం కూడా కనపడుతోంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, పదోన్నతులు పొందుకోవడం, అనుకూల చోటికి బదిలీలు. ప్రైవేట్ సెక్టార్లో ఉన్న వారికి తప్పక విదేశాల్లో ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చును. ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు సూపర్ పరిశ్రమ లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి, రాజకీయ రంగంలో లాభము, కళాకారుల క్రీడల అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. వైద్యులంతా కలిసి ఏదైనా వైద్యాలయ నిర్మాణం చేసే అవకాశం కనపడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో అనుకూలవంత శుభస్థితి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, వస్త్రలాభం, వజ్రాభరణ ప్రాప్తి, శుభయోగం, రుణ విమోచనం, ఆస్తి పంపకాల అనుకూలత, చాలా మంచి వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభాన్ని పొందుకోవచ్చు. విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశం కనపడుతోంది. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభయోగము, వస్త్రలాభము, వజ్రాభరణ ప్రాప్తి, విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షలు కానీ విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం, ఉద్యోగంలో అనుకూలవంతమైన శుభస్థితి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశాలు బలంగా ఉన్నాయి. ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, సోదరులతో మైత్రి, తప్పక ఆస్తి వివాదాలన్నీ తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. కోర్టు వివాదాలు మీకు శుభం కలిగిస్తాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, నర్సరీ తోటలు, పూజా ఆర్ద్ర వ్యాపారం లాభాలు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో అభివృద్ధి. మత్స్యకారులకి మత్స్య సంపద, రోజులు, చేపల చెల్లె వారికి అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ అభివృద్ధి. రైతన్నలకి పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఇచ్చిన మాట నిలబెట్టుకోగలగడం, ఆస్తి పంపక అనుకూలత, కొత్త ఆస్తులు కొనుగోలు చేయడం, విదేశీ ప్రయాణం, విదేశాల విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో అనుకూలత, ఈవెంట్ అయిన వారికి మంచి విదేశాలు కూడా ఈవెంట్ చేసే అవకాశం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మనీ వ్యాపార లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. చాలా చాలా మంచి అనుకూలవంతమైన శుభస్థితిగా చెప్పవచ్చు. వీరికి ఆరు అంకెల అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. బంధుమిత్రుల సమాగమం, శుభకార్యాచరణ, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు ఒకటయ్యే అవకాశాలు, మాతాపితల సౌఖ్యం ఉంటుంది. ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమస్యపోయే అవకాశం. Share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్కి లాభాలు, విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం, విద్యలో మంచి రాణింపు ఉంటుంది. పోటీ పరీక్షల్లో, అకాడమిక్ పరీక్షల్లో లాభాలు ఉంటాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని, విదేశాలకు వెళ్ళేందుకు ప్రయత్నాన్ని చేయవచ్చును. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకునే అవకాశం. వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మేని వ్యాపారం, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం. మత్స్యకారులకి మత్స్య సంపద, అనుకూల చోట ఉద్యోగ లాభాన్ని, విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, hotel, share market, speculation, communities, crypto currency, bit coins లాభాలు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. వ్యాపార పరంగాను, విద్యాపరంగాను, ఉద్యోగపరంగాను, వస్తుపరంగా కుటుంబ సౌఖ్యాన్ని, ఆనందమయ జీవనాన్ని, వాహన యోగాన్ని పొందుకోగలిగే అదృష్టయోగం. భాగస్వామి వ్యాపారితో అనుకూలవంతమైన శుభస్థితి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. ఒక ముఖ్యమైన కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తారు, దాంట్లో విజయం సాధించడం ఖాయం. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారు కూడా కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అంటే డబ్బు విషయంలోనూ వాహన విషయంలో, ఈ రెండు విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉంటే చాలు. అనవసర వ్యక్తులకి అపాత్రదానం, వాహన వేగం, మద్యపాన సేవన చేసి వాహనం నడపడం లేదా మీ వాహనాన్ని ఇతరులకి ఇవ్వడం, ఈ రెండు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఈ రెండు విషయాలు జాగ్రత్తగా ఉంటే వస్తు వాహన సౌలభ్యం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, విదేశీయానం, విదేశాల్లో స్థిర నివాసం, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్లకి లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి అభివృద్ధి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లోనూ, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలో లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అదృష్ట యోగం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం, శత్రునాశనం, మిత్రలాభం, శుభవార్తా శ్రవణం, ఆస్తి పంపకాల అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, విద్యార్థి విద్యార్థులకు విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి చోట వృత్తి ఉద్యోగాదులు మంచి అభివృద్ధిని పొందుకోగలిగే అవకాశం, ప్రశాంతత. అయితే ఇతరుల మీద ఆధారపడడం వల్ల నష్టాన్ని పొందుకునే అవకాశం. కాబట్టి విద్యార్థి విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడకండి, జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే చాలా మంచిది. ఇదే మీ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. బట్ భగవద్గీత పారాయణం చదువుకోవడం చాలా మంచిది. ఒకటి నుంచి ఆరు అధ్యాయాలు చదవండి, చాలా శుభప్రదంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనము, ఆరోగ్యము, వస్తులాభము, వాహనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, శౌర్యము, ధైర్యము, ప్రయాణము, భాగస్వామ్య వ్యాపారంతో కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం, బంధుమిత్రుల సమాగమం, విందు వినోదాదుల్లో పాలు పంచుకోవడం, తీర్థయాత్ర సేవన, విదేశీయాన పర్యటన, విహారయాత్రలు చేసే అవకాశం, కళాకారుల క్రీడాగా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, రైతందరికీ పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల లాభాలు, స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ సంబంధ వ్యాపారంలోనూ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి అభివృద్ధి పొందుకోవచ్చు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో అభివృద్ధి, సోషల్ మీడియా, శారీ జర్నలిస్టుల వారికి అనుకూలమైన శుభస్థితి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలంగా ఉండబోతోంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారాల అభివృద్ధి, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. కుటుంబ సౌఖ్యాన్ని పొందుకోవచ్చు. ఆస్తి పంపకాల అనుకూలతలు పొందుకోవచ్చు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలంగా ఉండబోతోంది. ఈ రోజంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం వీరికి నాలుగు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.